హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి బజాజ్ మ్యాక్సిమా పాసెంజర్ ఆటో తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి, వివరాలన్నీ తెలుసుకున్నాకే ఫోన్ చేయండి. ఇవి బండి వచ్చి కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో ఉంది ఈ బండి. ఇది బజాజ్ మ్యాక్సిమా పాసెంజర్ ఆటో. దీనికి టైర్లు అయితే 50% మంచిగా ఉన్నాయి. టాపు, సీట్లు, సీలింగ్ అన్నీ కొత్త చేయించారు. కారు సీలింగ్ అంతా దీనికి. ఇది బండి అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఎఫ్సి పేపర్లు అన్నీ ఫోర్స్లోనే ఉన్నాయి. బండి ఇది మోడల్ వచ్చి 2019 మోడలు, BS4. BS4 బళ్ళు అసలే దొరకట్లేదు, చాలా రేర్గా ఉన్నాయి కాబట్టి కొంచెం రేటు ఎక్కువైతే చెప్తున్నారు. ఇది రేట్ అయితే కనుక 2,20,000 చెప్పారు. ఇది ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. మీకు బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో మన నెంబర్ టైటిల్లో పెడతాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి చూసుకుని తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత వన్ నెంబర్ టైటిల్లో తీసివ్వడం జరుగుతుంది, అమ్ముడిపోయిన తర్వాత రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి.